your channel. మతతత్వ పార్టీ ఏది అనే ఈ అంశం చర్చించబోతున్నాను. అంటే చాలామంది కూడా నన్ను అడిగారు, దానికోసం నేను చర్చిస్తున్నాను. నేనైతే ఈ అంశాల జోలికి వెళ్ళకూడదు అనుకున్నాను. అయితే చాలామంది రిక్వెస్ట్ చేయడం వల్ల వారి అభిప్రాయాలు వ్యక్తపరిచే విధంగా నేను ఈ లైవ్ వీడియో తీయడం జరుగుతుంది. సో రాజకీయాలకు మతంతో అన్నది ముడిపెట్టడం, మతానికి అంటగట్టడం అన్నది బహుశా దేశ చరిత్రలో కొన్ని పార్టీలకు మాత్రమే దక్కుతుంది. బహుశా భారతదేశంలో తప్ప ప్రపంచ ఏ దేశాల్లో కూడా మతాన్ని రాజకీయాలకు అంటగట్టరు. సో కాంగ్రెస్ పార్టీ నేతలు నిరంతరం చేస్తున్నటువంటి ఆరోపణలు ఏంటంటే భారతీయ జనతా పార్టీ మతతత్వ పార్టీ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నేతలు విమర్శలు చేస్తూ ఉంటారు. కమ్యూనిస్ట్ నేతలు కూడా అప్పుడప్పుడు ఈ విధంగా చెప్తూ ఉంటారు. సో ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేనటువంటి దౌర్భాగ్య స్థితి మన దేశంలో ఉందండి. ఏంటంటే మన దేశంలో ఉన్నటువంటి పార్టీలు, ఏ పార్టీ అయినా సరే పార్టీలకు మతాలను అంటగట్టడం, రాజకీయాలకు మతాల రంగు పులమడం అన్నది జరుగుతూ ఉంటుంది. సో మతతత్వ పార్టీ అంటూ భారతీయ జనతా పార్టీని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు విమర్శిస్తూ ఉంటుంది. అట్లాగే కమ్యూనిస్ట్ పార్టీలు, మిగతా కొన్ని పార్టీలు కూడా బీజే బీజేపీ పార్టీని, భారతీయ జనతా పార్టీని మతతత్వ పార్టీ అంటూ విమర్శలు చేస్తూనే ఉంటారు. సో అందులో ఎంతవరకు నిజముంది, ఏ పార్టీ మతతత్వ పార్టీ అనేది మనం కొన్ని సంఘటనల ద్వారా విశ్లేషించుకుంటే, ముందుగా మనం కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు భారతీయ జనతా పార్టీని ఎప్పుడు విమర్శించేటువంటి కాంగ్రెస్ పార్టీ మతతత్వ పార్టీ, ఒక మతానికి ఒక వర్గానికి మాత్రమే భారతీయ జనతా పార్టీ ప్రాధాన్యత ఇస్తుంది అని చెప్పేసేసి ప్రజల్లో ఒక భావాన్ని అయితే రే రేకెత్తిస్తుంది కాంగ్రెస్ పార్టీ. మొత్తానికి చూసుకున్నామంటే ఇక్కడ బీజేపీకి మతాన్ని అంటగడుతుంది కాంగ్రెస్ పార్టీ, అలాగే కొన్ని కమ్యూనిస్ట్ పార్టీ, అలాగే కొన్ని పార్టీలు కూడా ఉన్నాయి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీకి మతాన్ని అంటగడుతున్నట్టు కాంగ్రెస్ పార్టీ ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అంశం ఎంతైనా ఉంటుంది. ఈ దేశాన్ని ఏ ప్రతిపాదికన విభజించారు, ఏ పార్టీ విభజించింది అంటే అది కాంగ్రెస్ పార్టీని. అఖండ భారతదేశంగా ఉన్నటువంటి మన భారతదేశానికి పాకిస్తాన్ అని ఒక పేరు, బంగ్లాదేశ్ అని ఒక పేరు పెట్టినటువంటి పార్టీ ఏదండి? కాంగ్రెస్ పార్టీ. మత ప్రతిపాదికన మన దేశాన్ని విభజించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఇది వారు ఆత్మవిమర్శన చేసుకోవాలి. మరి వారిది ఏ పార్టీ అంటారు, అంటే ఏ వర్గానికి చెందిన వారు అంటారు వారిని? అదొకటి. తర్వాత ఇంకొక అంశం, హిందూ వివాహ చట్టం తీసుకొచ్చింది ఏ పార్టీ? కాంగ్రెస్ పార్టీ. అంటే దేశం అంటే అంతా ఒకటే అంటుంటారు, మరి అన్నీ ఓకే అంటారు. మరి ఈ మతాలకు హిందూ వివాహ చట్టం తెచ్చారు, మరి మైనార్టీ సోదరులకు ఎందుకు ఆ వివాహ చట్టం పనిచేయకుండా పోయింది? హిందువులకు మాత్రమే ప్రత్యేకంగా ఎందుకు తీసుకొచ్చారు?
సో అలాగే పిల్లల్ని కనే అంశం కూడా మనం చూసుకున్నట్లయితే సంతాన నియంత్రణ చట్టం కూడా హిందువులకు మాత్రమే వర్తింపజేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాగే మనం భగవద్గీత పాఠశాలలో బోధించకూడదు, ఈ చట్టాన్ని కూడా తెచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. సో ఇక్కడ ఏది మతతత్వ పార్టీ అన్నది వారు భారతీయ జనతా పార్టీని విమర్శించే ముందు వారు ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి కదా. వారు చేసినటువంటి చరిత్రలో మద్రాసాలు సపరేట్గా బోధించుకునేదానికి చట్టం తెచ్చింది. అలాగే ఇవన్నీ చూసుకున్నట్లయితే మతతత్వ పార్టీ ఏదవుతుందండి? కాంగ్రెస్ పార్టీ అవుతుందా, భారతీయ జనతా పార్టీ అవుతుందా? సో కాంగ్రెస్ పార్టీ ఇన్ని చట్టాలు తీసుకుని వచ్చి ఇంత కాశ్మీర్లో ఇంకా మారణ హోమానికి కారణం ఎవరు? కాశ్మీర్ని ఆ స్థితికి తెచ్చిన దానికి రీజన్ ఏంటి? ఇవన్నీ చూసుకున్నామంటే దేశంలో రిజర్వేషన్స్ అన్నీ తీసుకొస్తా అని చెప్పి మత ప్రతిపాదికను తెచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఈ దేశాన్ని మత ప్రతిపాదికన విభజించినటువంటి పా పార్టీనే కాంగ్రెస్ పార్టీ. సో మళ్ళీ బీజేపీ పార్టీ పైన బురద చల్లడం వీరు, బీజేపీ పార్టీ మతతత్వ పార్టీ అంటూ బీజేపీ పార్టీని విమర్శలు చేయడం ఈ కాంగ్రెస్ పార్టీ, అలాగే దిక్కుమాలిన కమ్యూనిస్ట్ పార్టీలు. కమ్యూనిస్ట్ పార్టీలు ఎందుకండి మన దేశంలో మాట్లాడాలి కదా మరి. ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు చైనా మరి హిమాచల్ ప్రదేశ్ మన భూభాగంలో ఉన్న ప్రాంతాల పేర్లు మార్చింది, మరి మన టిబెట్ను కూడా దారాదత్తం చేసుకుంది. మరి ఆ సమయంలో ఎందుకు ఈ ఛాందసవాదులు, ఈ మేధావులు, ఈ సంఘ సంస్కర్తలైనటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు నోరెత్తట్లేదు? ఇప్పుడు కూడా ఎందుకండి నోరెత్తట్లేదు అంటే ఇండియాలో ఉంటూ చైనా గొడ గొడుగులు పట్టేటువంటి పార్టీలు ఈ కమ్యూనిస్ట్ పార్టీలు. కమ్యూనిస్ట్ పార్టీల వల్ల దేశానికి ఏం లాభం జరిగిందో మరి వారే చెప్పాలి కమ్యూనిస్ట్ నేతలు కూడా. ఈ దేశానికి పట్టినటువంటి ఏల్నాటి శని ఏదైనా ఉందంటే అది కమ్యూనిస్ట్ పార్టీలే. ఈ దేశానికి పట్టిన దరిద్రం కమ్యూనిస్ట్ పార్టీలే. కేరళని మారణహోమం చేసి పెట్టినారండి కేరళలో. ఒకసారి కేరళలో కమ్యూనిస్ట్ పార్టీ చేసినటువంటి ఘోరాలు చూసుకున్నట్లయితే ఈ దేశ సంస్కృతి సంప్రదాయాలకి కూడా ముప్పు వాటిల్లేటువంటి దౌర్భాగ్య స్థితికి తీసుకెళ్లారు మరి కేరళ రాష్ట్రాన్ని. ఇక బెంగాల్ పరిస్థితి అయితే ఇంకా చెప్పనవసరం లేదు. ఇరవై ఐదేళ్ళు కమ్యూనిస్ట్ కబంధ హస్తాల నుంచి బెంగాల్ విముక్తి పొంది మళ్ళీ ఇప్పుడు మమతా బెనర్జీ చేతిలో బందీ అయిపోయింది. సో మనం చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అరాచకాలు, అకృత్యాలు, ఘోరాలు చాలా చాలానే ఉన్నాయి.
సో అవన్నీ మనం చూసుకున్నట్లయితే చాలా చరిత్రలో మనం వెళ్ళినట్లయితే మన ఆంధ్రులకు చాలా ఘోరంగా మోసం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. సో తన ప్రతికూలతను కూడా అనుభవించుకుంటూ ఉంది దేశవ్యాప్తంగా ఇప్పుడు. సో ఇక్కడ వచ్చేసి ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేనటువంటి దిక్కుమాలిన రాజకీయాలు మన దేశంలోనే జరుగుతూ ఉంటాయి. పార్టీలకు మతాల మతాలు కులాల రంగు అంటకట్టడం, రాజకీయాలకు రాజకీయ రంగు పులవడం. సో మన దేశం వచ్చేసి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అఖండ భారతదేశం, సర్వ మతాలకు నిలయం మన భారతదేశం. అలాగే ఒకరినొకరు గౌరవించుకునే సంస్కృతి సంప్రదాయం కూడా మన దేశంలోనే ఉంది. హిందూ ముస్లిం బాయి బాయి అన్నది ప్రపంచంలో ఎక్కడ కూడా లేనటువంటి ఒక నినాదాన్ని భారతదేశం తీసుకొని వచ్చింది. సో మనందరం కూడా సోదరులుగా కలిసి ఉండడం అన్నది భారతదేశం యొక్క విశిష్టత, భారతదేశం యొక్క ఔన్నత్యం. భిన్నత్వంలో ఏకత్వం అంటే మన భారతదేశమే. సో అటువంటి దేశంలో కూడా కొన్ని పార్టీలు రాజకీయాల కోసం వర్గాల మధ్య, కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెడుతూ వస్తూ ఉన్నాయి. సో ఇవంతా కూడా రాజకీయ పార్టీలకు మంచి పద్ధతి కాదు. వారు ఏదో ఓటింగ్ పర్సెంట్ పెంచుకోవడం కోసం తాత్కాలికంగా వారు ఇటువంటి తీసుకొని రావటం అన్నది సభ్య సమాజానికి కూడా హర్షించదగినటువంటి విషయం కాదు. సో దయచేసి రాజకీయాల్లో ఎటువంటి భేదాలన్నవి ఉండకూడదు. ప్రజల అభివృద్ధిపైనే రాజకీయాలు జరగాలి. ప్రజా సంక్షేమంపైనే రాజకీయ పార్టీలు నిరంతరం శ్రమిస్తూ ఉండాలి. సో అట్లయితే కూడా ప్రజలకు న్యాయం జరుగుతుంది. సో అన్ని వర్గాలు, అన్ని మతాలు ఒకటి, అందరూ సమానమే. ఎందరో మహానుభావులు చెప్పినటువంటి సందేశం ఇది. సో భిన్నత్వంలో ఏకత్వంలో ఏకత్వంగా ఉన్నటువంటి మన దేశం ఔన్నత్యం ఇంకా ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రాచుర్యం పొందింది. సో ఇటువంటి తరుణంలో పార్టీలు తీసుకొస్తున్నటువంటి నినాదాలు ఇవి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ అందరూ సమానమే, అందరూ ఓటర్లుగానే ఉన్నాం, అందరూ భారతమాత బిడ్డలుగానే ఉన్నాం అని చెప్పేసేసి సాటి యొక్క హిందువులు కూడా ఆలోచించుకున్నటువంటి అంశం ఇది. హిందువులనే కాదు, భారతీయులు మొత్తం మనమందరం భారతీయులం మొదట, ఆ తర్వాత మనం ఏమైనా కూడా అనే ఒక థాట్లో ఆలోచించుకుంటే ఖచ్చితంగా ఇటువంటి రాజకీయ కుట్రలకు ఎవరు కూడా బానిసలు బలికారు. సో ఫ్రెండ్స్, ఇక మనం చూసుకున్నట్లయితే ఈరోజు వీడియో టాపిక్ చాలామంది చర్చించమన్నారు కాబట్టి చర్చించాల్సి వచ్చింది. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా చిన్న రిక్వెస్ట్ అండి, నేను ఎవరిని విమర్శించే ఉద్దేశం నాకు లేదు, అలాగే ఎవరిని పొగడాల్సినటువంటి ఉద్దేశం కూడా నాకు లేదు. సో ఇది విశ్లేషణగా మాత్రమే చూడవలసిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇక మనం చూసుకున్నట్లయితే లైవ్ చూస్తున్నటువంటి మిత్రులు, మీరు ఈ వీడియో పైన ఏదైనా మీరు సూచనలు, సలహాలు, అలాగే కామెంట్లు, అభ్యంతరాలు ఏమన్నా ఉన్నా కూడా మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. నేను ఏమైనా సర్దిద్దుకునే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. సో ఇక మనం చూసుకున్నట్లయితే భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ ప్రస్తుతం అయితే జనరంజకమైనటువంటి పాలనని అందిస్తుంది. ప్రజలందరినీ కూడా ఒకే దృష్టి, ఒకే నినాదం, అంటే అంతా ఒకటే అని ఒక అద్వైతం, అద్వైత్వం అనే ఒక సిద్ధాంతంతో భారతీయ జనతా పార్టీ తన పరిపాలనను ప్రజలకు చాలా శక్తివంచంగా అందిస్తుంది. శక్తివంచన లేకుండా భారతీయ జనతా పార్టీ దేశ పరిపాలన చేస్తుంది. సో రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా విజయం సాధించింది. సో ఈసారి మూడవసారి ఎన్నికలకు వెళ్తూ ఉంది. సో దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు, కాలానుగుణ ప్రభావాలు చూసుకున్నట్లయితే మూడవసారి కూడా భారతీయ జనతా పార్టీ విజయ దుందుభి మోగించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఈసారి బీజేపీకి ఎంత మెజారిటీ వస్తుంది కామెంట్ రూపంలో తెలియాల్సిందిగా మిత్రులను కోరుకుంటున్నాను. అలాగే కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు సాధించవచ్చు? దాదాపు నూట ఇరవై ఏండ్ల చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈసారి ఎన్నికల్లో ఎన్ని సీట్లను సాధిస్తుంది అన్నది ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయంగా చర్చనీయాంశంగా ఉన్నటువంటి అంశం. సో లైవ్ చూస్తున్న వారు కామెంట్ రూపంలో తెలియజేయండి ఈరోజు మీ అభిప్రాయాన్ని. భారతీయ జనతా పార్టీ ఎన్ని సీట్లు సాధిస్తుంది, అలాగే కాంగ్రెస్ పార్టీ ఎన్ని స్థానాలు సాధిస్తుంది. సో ఇక మనం చర్చించుకున్నటువంటి అంశం అయితే ఉంది కదా, ఏది మతతత్వ పార్టీ అని టైటిల్ పెట్టాను. సో లైవ్ చూస్తున్నటువంటి వారిని అడుగుతున్నాను, ఏది మతతత్వ పార్టీ? దేశంలో ఏ పార్టీ మతాల మధ్య చిచ్చు పెడుతుంది, మత ప్రతిపాదికన నడుస్తుంది అన్నది మీరు నా కామెంట్ రూపంలో తెలియాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నానండి. సో ఇది లైవ్ చూస్తున్న వారికి ఇంకొక చిన్న రిక్వెస్ట్, ఇది విశ్లేషణ మాత్రమే, ఎవరిని విమర్శించాలనే ఉద్దేశం నాకు లేదు, అలాగే ఎవరిని పొగడాలన్న ఉద్దేశం కూడా నాకు లేదు. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా తప్పకుండా దీన్ని విశ్లేషణగానే పరిగణించాలని కోరుకుంటున్నాను. సో అట్లాగే లైవ్ చూస్తున్న వారు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో వీడియోస్ చాలా బాగున్నాయండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే తొంభై నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు మన ఛానల్కి. ఇంకా ఆరు వేల మంది సబ్స్క్రైబర్స్ వస్తే సిల్వర్ బటన్ వస్తుంది, వన్ ల్యాక్ మనం చేరుకోబోతాం. సో మీ అందరి ఆదరాభిమానాలతో, మీ అందరి ఆశీస్సులతో తొందరగా మనం వన్ హండ్రెడ్ కేకి చేరుకోవాలని కోరుకుంటూ లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో అట్లాగే మీరు ఏమైనా నాకు సూచనలు, సలహాలు ఇవ్వదలుచుకుంటే మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇక మనం వీడియోస్లో చూసుకున్నట్లయితే చాలా వీడియోస్ పోస్ట్ చేశాను, చాలా బాగున్నాయి, మీకు నచ్చుతాయి చూడండి. అట్లాగే మీరు లైవ్లో ఉన్న విశ్లేషణ కార్యక్రమాలు కూడా చూడండి, చాలా నచ్చుతాయి. సో ఎవరో కామెంట్ పెట్టారు, చూద్దాం. రవి గారు, ఐఎమ్ రవి అని చెప్పేసి పెట్టారు, హాయ్ అని పెట్టారు. హాయ్ అండి రవి గారు, నమస్తే. ముందుగా మీరు కామెంట్ పెట్టినందుకు ధన్యవాదాలండి. సో రవి గారు, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. నెక్స్ట్ ఇండియాలో ఏ గవర్నమెంట్ రాబోతుంది, భారతీయ జనతా పార్టీ లేదా కాంగ్రెస్ పార్టీ? ఏ పార్టీ విజయం సాధిస్తుంది? ఎవరు ప్రధానమంత్రిగా ఉంటారు? ఎవరు ప్రధానమంత్రిగా ఉంటే దేశం అభివృద్ధి చెందుతుంది? కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇక లైవ్ వీడియోస్ కూడా చాలా బాగున్నాయండి, విశ్లేషణ కార్యక్రమాలు చేశాను, చూడండి, మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. సో అలాగే పోస్ట్లు కూడా ఉన్నాయి. సో రవి గారు మళ్ళీ పోస్ట్ పెట్టారు, కాంగ్రెస్ అని పే చేసేసి వారు కామెంట్ రూపంలో తెలియజేశారు. సో రవి గారు, మరి కాంగ్రెస్ పార్టీ ఈసారి గెలుస్తుందంటారా? సో మీ అభిప్రాయం పెట్టారు. సో దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు చూసుకుంటే పరిస్థితుల అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ ఈసారి ఎన్ని సీట్లు సాధిస్తుందండి? కొంచెం మీరు కామెంట్ రూపంలో పెట్టండి. సో ఈసారి కాంగ్రెస్ పార్టీ ఎంత మేరకు సీట్ల రూపంలో తెలియజేయండి. సో దేశవ్యాప్తంగా చూస్తే ప్రస్తుతానికైతే భారతీయ జనతా పార్టీ పవనాలు వీస్తున్నట్లే కనిపిస్తుంది. సో ఈ అయోధ్య రామ మందిరం, తర్వాత ఈ పౌరసత్వం, ఇవన్నీ చూసుకుంటే చాలా మేరకు ప్రభావం చూపిస్తుంది అనిపిస్తుంది. సో చూడాలి మరి. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరి మరొక వీడియోతో మీ ముందుంటాను, మరొక మీ ముందుకు వస్తాను. సో అట్లాగే మరీ ముఖ్యంగా ఇంకొకసారి లైవ్ చూసే వారికి చెప్తున్నానండి, ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియోస్ పెట్టట్లేదు. అంటే ఒకరిని విమర్శించాలని ఉద్దేశం నాకు లేదు, అలాగే ఒకరిని పొగడాలని ఒక ఉద్దేశం కూడా నాకు లేదు. సో ఇది విశ్లేషణగా మాత్రమే చూస్తారని మీ అందరినీ కోరుకుంటున్నాను. సో ఇక మీరు కామెంట్ రూపంలో నాకు అభిప్రాయాలు తెలియజేసిన వాళ్ళందరికీ కూడా చాలా ధన్యవాదాలండి. సో మళ్ళీ కామెంట్ పెట్టారు, యూపీలో ఈసారి ఏ పార్టీ ఎక్కువ స్థానాలు సాధిస్తుందనేదో పెట్టారు. సో ఈసారి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి ఎక్కువ అవకాశాలు ఉండొచ్చు. ఎనభై స్థానాలు ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్లో ఈసారి భారతీయ జనతా పార్టీ ఎంత మేరకు తన ప్రభావాన్ని చూపిస్తుందన్నది ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశం అండి. సో ఈసారి అయితే ఎనభై స్థానాల్లో భారతీయ జనతా పార్టీ ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో లైవ్ చూస్తున్న మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి, మీ అందరికీ నచ్చుతాయి. సో అలాగే వీడియోస్లో కూడా వెళ్ళండి, చాలా బాగున్నాయి వీడియోస్. ఇక షార్ట్స్ వీడియోస్లో కూడా మంచి వీడియోస్ పెట్టానండి. రైతు భారతం అని చెప్పేసి ఒక స్పెషల్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. సో ఏ ఏ కూరగాయలు పండిస్తారు, వాటి హిస్టరీ గురించి తెలియజేయడానికి రైతు భారతం అనే ఒక కార్యక్రమాన్ని పెట్టాను. సో చూడండి, మీకు అందరికీ నచ్చుతాయి అవంతా కూడా. సో అట్లాగే ఎవరైనా సపోర్ట్ చేయదలుచుకున్న వారు ఉంటే మన ఛానల్కి సూపర్ thanks ఉంది, ఎనేబుల్ చేసుకోండి. సో ఇంకా navodhayam ఛానల్లో గ్రూప్ కూడా జాయిన్లో కూడా మీరు గ్రూప్లో కూడా జాయిన్ కావచ్చు. అయి navodhayam కుటుంబంలో మీరు కూడా సభ్యులు కావచ్చు. సో ఇక మరొక వీడియోతో మీ ముందుంటాను. లైవ్లో రెస్పాండ్ అవుతున్నారండి చాలామంది కూడా, కామెంట్స్ పెడుతున్నారు, చాలా హ్యాపీగా ఉంది. సో చాలామంది కూడా విజ్ఞతతో, సంస్కారంతో, సభ్యతతో కామెంట్స్ పెడుతున్నారు. అందరికి కూడా చాలా ధన్యవాదాలు. ఏదైనా కూడా మన మాట తీరు, మన మాట తీరు మన గుణాన్ని తెలియజేస్తుంది అంటారు. సో మంచిగా సభ్యతగా, సంస్కారంగా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో మీరేమన్నా అభిప్రాయాలు తెలియజేసి ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజే సూచనలు, సలహాలు కూడా. సో ఇక ఈరోజైతే వీడియో చూశారు కదా, మరొక వీడియోతో మీ ముందు ఉంటాను.